ఎంతో రుచిగా ఉండే మునక్కాయ ఎగ్ పొరటు కోసం ముందుగా బాణలు పెట్టేసుకుని 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకున్నామండి. దాంట్లో 5 స్లిట్ చేసిన పచ్చిమిర్చి వేసుకున్నాం. అదేవిధంగా 3 ఆనియన్స్ మీడియం సైజు తీసుకుని విధంగా చిన్నగా కట్ చేసుకున్నవి అవి కూడా యాడ్ చేసాం. 1 టీ స్పూన్ పసుపు, రుచికి సరిపడా సాల్ట్, 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నామండి. మొత్తం అంతా అది మిక్స్ చేసుకుని ఆల్మోస్ట్ హాఫ్ మగ్గిపోవాలండి ఆనియన్స్, హాఫ్ పైన. అలా మగ్గిపోయిన క్రమంలో మనము మునక్కాయలు యాడ్ చేస్తామండి. మునక్కాయలు నేను ఇక్కడ ఒక 5 మీడియం సైజ్ తీసుకున్నాను. ఈ సైజులో కట్ చేసుకున్నాను అనమాట. వాటిని యాడ్ చేసేసి మొత్తం అంతా మనం మంచిగా అన్ని కలిసేలాగా మిక్స్ చేసేసుకుంటాము. తర్వాత 1 టేబుల్ స్పూన్ నిండా నేను అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంట్లోనే ధనియాలు, జీలకర్ర, లవంగాలు, దాల్చిన చెక్క, 2 ఇలాచీలు యాడ్ చేసిన మసాలా మిశ్రమం 1 టేబుల్ స్పూన్ నిండా యాడ్ చేసుకున్నాను. ఒక ముప్పావు గ్లాస్ వాటర్ వేసేసుకుని మొత్తం అంతా మిక్స్ చేసుకుని నేను ఈరోజు దీంట్లో 5 ఎగ్స్ వేసుకుంటున్నానండి. 5 ఎగ్స్ని ఇలా వేసేసుకుని ఇంకా మనం కదపకూడదు, మూత పెట్టేస్తాము. మూత పెట్టేసి 10 to 15 minutes మనం మగ్గనిస్తామన్నమాట. మధ్యలో మనం ఎగ్స్ని జస్ట్ రివర్స్ చేసుకుంటామండి, ఆపోజిట్ చేసుకుని మళ్ళీ మూత పెట్టేసి ఉడకనిస్తాము ఇంకొక 5-10 నిమిషాల పాటు. ఇంకా మనకి నూనె తేరిపోయి కూర ఎగిరిపోతుంది మంచిగా, ఇంకా చాలా బాగుంటుందండి. మునక్కాయ ఎగ్ పరోటా రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంతో సర్వ్ చేయడమే. రసం మాత్రం మర్చిపోవద్దు పక్కన, చాలా బాగుంటుంది ఆ కాంబినేషన్.